హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం టమాటా ఎండు రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసము నేను హండ్రెడ్ గ్రామ్స్ ఎండు రొయ్యలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న వాటిని ముందుగా తోకలు పైన ఉన్నటువంటి చిన్న భాగంలో ఉన్నటువంటి తల కూడా తీసివేయాలి. అది ఉంటే ఇసుక ఇసుకగా వస్తుంది కాబట్టి ఫ్రెష్గా చేసేసుకొని ఇలా రెండు మూడు సార్లు వాటర్తో ఫ్రెష్గా కడిగేయాలి. దాంట్లో ఉన్నటువంటి ఇసుక మొత్తం పోయేలాగా కడిగేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాణలు పెట్టేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు స్మెల్ అనేది పోతుంది. వీటిని నీట్గా ముందు భాగము వెనుక భాగము నీట్గా తీసేసుకోవాలి. అలా తీసుకుంటే మాత్రమే రొయ్యలు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. లేదంటే ఇసుక ఇసుకగా తగులుతూ తినడానికి బాగుండవు. ఇలా మనం తీసుకున్నటువంటి వాటిని డ్రై రోస్ట్ చేసుకొని వేరే ప్లేట్లోకి మార్చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్నాక ఒక రెండు మూడు పచ్చిమిర్చి అలాగే రెండు మూడు ఆనియన్స్ని సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ టొమాటో రొయ్యల కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇక్కడ వండితే రెండు మూడు ఇండ్ల వరకు స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఇవన్నీ వేగాక దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అనేది వేడి చేసి వేసి వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత మనము దీంట్లోకి ఒక ఐదారు వరకు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత మొత్తంగా కలిపేసుకొని దీంట్లోకి రెండు స్పూన్స్ వరకు సాల్ట్ అండ్ రెండు స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఉప్పు కారం అనేది సరిపడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తంగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని వేసేసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు స్పూన్ వరకు మెంతి పొడి అనేది వేసుకోవాలి. మెంతి పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి కలిపాక దీంట్లోకి మనము ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి ఎండు రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటా మొత్తము మగ్గేంత వరకు ఉంచి ఎండు రొయ్యలు వేసుకోవాలి. చూడండి, ఎండు రొయ్యలు వేసాక దాంట్లో ఉన్నటువంటి వాటర్తో పాటే అది మొత్తము మగ్గేలాగా ఉంచాలి.
చూడండి, కర్రీ మొత్తము ఇలా దగ్గరికి వచ్చేలాగా ఉంచేస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. దీంట్లో వాటర్ వాటర్గా ఉండకుండా వాటర్ అంతా ఇంకిపోయేలాగా స్టవ్ సిమ్ ఫ్లేమ్లో ఉంచేసిన తర్వాతే దింపేసుకోవాలి. చూడండి, కర్రీ అనేది దగ్గరికి అయ్యాకనే మనము దింపేసుకోవాలండి. చూడండి, టేస్టీ టేస్టీ అయినటువంటి టొమాటో ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching my channel. Please subscribe to Aparna's Telugu home.